బీసీ రాజకీయ యుద్ధభేరి హలో బీసీ చలో వరంగల్ యాత్ర మంగళవారం రోజున హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాకు చేరుకుంది. ఫిబ్రవరి 2వ తేదీన ఆదివారం రోజున మధ్యాహ్నం 2 గంటలకు ప్రొఫెసర్ జయశంకర్ సార్ ప్రాంగణం ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో బీసీ రాజకీయ యుద్ధభేరి సభ ఉంటుందన్నారు. బీసీలకు కొలువులు రావాలంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రద్దు చేయాలనేది ఈ యుద్ధభేరి లక్ష్యమని పలువురు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రశ్నిస్తున్నాడు. ఆ ప్రశ్న పేద వర్గాల బీసీ ప్రజల కోసం, ఆ బీసీ ప్రజలు మన చైతన్యం అయ్యి తీన్మారు మల్లన్నకు అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ ఇన్ని రోజులు యుద్ధాలని పరాయివారం చేసినాం. ఈ పోరాటం ఇప్పుడు మన బీసీల కోసం, మన బీసీల ఆత్మగౌరవం, రాజ్యాధికారం కోసం మన పోరాటం మనమే చేసుకోవాలి. మన జెండా మనమే ఎత్తుకోవాలి. మన మనిషిగా పుట్టినందుకు మన జన్మను రేపటి తరానికి, మన పిల్లల భవిష్యత్తుకు రాజ్యాధికారమే ఆస్తులుగా, హక్కులుగా, ఆత్మగౌరవంగా అందించవలసిన బాధ్యత బీసీ నాయకుల మీద, బీసీ సంఘాల మీద, మన జెండాలు మోస్తున్న బీసీ నాయకుల మీద ఉన్నదని ఈ వేదిక ద్వారా పిలుపునిస్తూ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పూర్తిగా రద్దు చేయాలని మరి బీసీ సైకిల్ యాత్ర ఈ రోజు మూడవ రోజు మరి హుస్నాబాద్ మండల కేంద్రానికి విచ్చేయడం జరిగినది. హుస్నాబాద్ బీసీ నాయకులు మరి పెద్దలు సిద్ధేశ్వరన్న పటేల్ గారికి, మరి అలాగే తీన్మార్ మల్లన్న టీం సైన్యానికి, అలాగే హుస్నాబాద్ నియోజకవర్గ మండల కేంద్ర ప్రజలకందరికీ బీసీ ఉద్యమ వందనాలు.
2019లో ఈడబ్ల్యూఎస్ పేరిట కేవలం అగ్రకులాలు 10% దేశవ్యాప్తంగా ఉంటే, ఈ మన రాష్ట్రంలో 6% అగ్రకులాలు ఉంటే, వారి దాంట్లో పేదలు 1% ఉంటే వాళ్లకు 10% రిజర్వేషన్లు అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ గతంలో మనల్ని కామెంట్ చేసేటోళ్ళు వీళ్లకు రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి తక్కువ మార్కులు ఉన్నా వీళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పేసి, కానీ ఇవాళ తక్కువ మార్కులు ఉన్న రెడ్డిలకు అగ్రకులాలకే ఉద్యోగాలు వస్తున్నాయి, విద్యారంగాలలో అవకాశాలు వస్తున్నాయి. రాజకీయ రంగం వాళ్ళదే, విద్యారంగం వాళ్ళదే, ఉద్యోగ రంగం వాళ్ళదే. గనక ఎట్టి పరిస్థితుల్లో మన బిడ్డల కోసం ఇవాళ పోరాటం ప్రారంభమైంది. స్వాతంత్ర ఉద్యమం ప్రారంభంగానే స్వాతంత్రం రాలేదు. ఇవాళ బీసీ స్వాతంత్ర పోరాటం ప్రారంభమైంది. ఇవాళ మన బిడ్డల కోసం పోరాడుతున్నాం. సమీప భవిష్యత్తులో రాకుండా భవిష్యత్ తరాల మన బిడ్డల కోసం, మనమళ్ళ కోసం, మనవరాళ్ళ కోసం, తరతరాల కోసం మనం ఇవాళ బీసీ స్వాతంత్ర పోరాటాన్ని ప్రారంభించడం. అది గాంధేయ పద్ధతిలో మా కుమార్ గాడ్గే, నేను, జక్కని సంజయ్, మేము మూడు కులాల నుంచి, నేను మున్నూరు కాపు, మా అందరం కలిసి గాంధేయ పద్ధతిలో ఇప్పటి వరకు బీసీ ఉద్యమంలో లేని పోరాటాలను మనం సృష్టించాలి. ఎక్కడైతే
ఫిబ్రవరి 2వ తారీఖున మన తెలంగాణ వరంగల్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న నాయకత్వంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి 2వ తారీఖు నాడు జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున బీసీ సోదరులందరూ మరి ఆ సభను విజయవంతం చేయాలి. ఇది ఎవరి కోసం? మన అందరి కోసం, మన పిల్లల కోసం. మరి ఇవాళ తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి బీసీ కులగణన చేపట్టి మరి దాని ప్రకారంగా రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో మరి రేపు కేంద్రంలో రాష్ట్రంలో చట్టసభలలో కూడా మన వాటా జనాభా ప్రకారం మరి మనం సాధించే వరకు ఈ కార్యక్రమాన్ని ఉద్యమించాలి, ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉన్నది. మరి దీన్ని తీన్మార్ మల్లన్న మరి వాళ్ళ బీసీలకు జరిగే అన్యాయం మీద మరి వాళ్ళ ఒక ప్రత్యేక ఉద్యమాన్ని తీసుకురావాలనే ఆలోచనతోని ఇవాళ సిద్ధేశ్వరన్న పటేల్ గారు, కుమార్ కార్గే గారు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ర్యాలీని ఫిబ్రవరి 2వ తారీఖు దాకా మరి ఈ ర్యాలీని కొనసాగించి సభను విజయవంతం చేయాలని హుస్నాబాద్ పట్టణానికి వాళ్ళు రావడం, వారికి సంఘీభావం తెలపడం, మరి మనందరం చైతన్యవంతులమై కూడా మన హక్కుల కోసం ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ హుస్నాబాద్.